మంగళవారం ఉదయం tirupati అలిపిరి పాదాల చెంత భక్తి వాతావరణం నెలకొంది. ప్రముఖ సినీ నిర్మాత బండ్ల గణేష్ స్వామివారికి మొక్కులు చెల్లిస్తూ ఐదు వందల ఏడు కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం srivari దయతో తన కోరిక నెరవేరడంతో కాలినడకన తిరుమల కొండపైకి ప్రయాణం ప్రారంభించారు. ఈ పాదయాత్రలో ఆయనతో పాటు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, బ్రహ్మ చౌదరి వీరిద్దరూ కొంత దూరం పాటు కలిసి నడుస్తూ బండ్ల గణేష్కు మద్దతు తెలిపారు. స్వామివారి ఆశీస్సులతో రాష్ట్రం అభివృద్ధి చెందాలని వారు కోరారు.
దాదాపు ఐదు వందల ఇరవై కిలోమీటర్లు నడవటం అయిపోయింది. అలిపిరి ద్వారా ప్రయాణం స్టార్ట్ చేశాను. స్వామివారి దయతో తిరుమల చేరుకొని రేపు ఉదయం స్వామివారిని దర్శించుకొని స్వామివారి మొక్కు చెల్లించుకోవడం జరుగుతుంది. ఇది దైవ సంకల్ప యాత్ర, ఇది దేవుడి యాత్ర. దారి పొడుగునా ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఇక్కడ తిరుమలకి పాదయాత్రగా రావటం జరిగింది. ఐదు వందల కిలోమీటర్ల పైచీలకు నడిచి ఈరోజు ఆయన ఇక్కడ తిరుమలలో మన అలిపిరి దగ్గర srivari మెట్లకి ఎక్కడానికి రావటం జరిగింది. వారికి సంఘీభావం తెలుపుతూ ఇక్కడ ఉన్నటువంటి కమ్మ కార్పొరేషన్ చైర్మన్ బ్రహ్మం గారు కానీ, నేను కానీ, అలాగే మునికృష్ణన్న, ఆనంద్ గౌడ్, ఇట్లా Telugu Desam పార్టీ సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా ఆయనకి సంఘీభావం తెలపడానికి ఇక్కడ రావటం జరిగింది. వందకు వంద శాతం మేము కూడా ఆ రోజు చాలా అంటే చాలా ఆందోళన ఆందోళన చెందాం. చంద్రబాబు నాయుడు గారిని ఆ నరరూప రాక్షసులు ఏం చేస్తారో అని చెప్పినటువంటి ఒక భయాందోళనలో మేము కూడా ఉండటం జరిగింది. అయితే ఖచ్చితంగా నేను బలంగా నమ్ముతా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి చంద్రబాబు నాయుడు గారు బయటికి రావటం, ఈ రాష్ట్రం మొత్తం ఒక చరిత్రను సృష్టిస్తూ నూట అరవై నాలుగు సీట్లతో ఆయన ఆశీస్సులతో ముఖ్యమంత్రి అవటం మనం అందరం చూసాం. వందకు వంద శాతం ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. దీన్ని చూసి తట్టుకోలేక ఎన్నో రకాలుగా ప్రతిపక్షాలు కావచ్చు, కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళందరి లెక్కలు కూడా ఆ వెంకటేశ్వర స్వామి తెలుస్తాడని చెప్పి తెలియజేస్తూ ఆయనకి మరొకసారి బండ్ల గణేష్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారిని ఇంత అభిమానించి ఇంత గొప్ప పాదయాత్ర చేపట్టినందుకు ఆయనకంతా శుభం కలగాలని కోరుకుంటున్నాం. Thank you. Starting నుంచి చూస్తే కూడా వాళ్ళ పార్టీ పునాదులే అసత్యాలు, అవాస్తవాలతోనే ఆ పార్టీ పునాదులు అనేది ఉన్నాయి. Telugu Desam పార్టీ అంటే తెలుగువారి ఆత్మ గౌరవం మీద వచ్చిన పార్టీ, అట్లా ఒక హిస్టరీ ఉంటుంది ప్రతిదానికి. బట్ వాళ్ళ హిస్టరీ ఏంటంటే అసత్యాలు, అవాస్తవాల మీదే బతికిన పార్టీ. గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కూడా వాళ్ళ మీడియాను వాడుకొని, కొన్ని సోషల్ మీడియా వాడుకొని ఎన్ని రకాల అవాస్తవాలు జనాలను మభ్యపెట్టి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో రావటం జరిగింది. అయితే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య వాళ్ళ విశ్వరూపం మొత్తం చూశారు ప్రజలు. భయపడిపోయి ఎప్పుడు రాష్ట్ర చరిత్రలోనే లేనట్టు ninety three percent strike rate తోటి నూట అరవై నాలుగు సీట్లు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు అలాగే మోడీ గారి సారథ్యంలో కలిసి సాధించడం జరిగింది.
సో ఇప్పుడు ఇంక ఇది తట్టుకోలేక మళ్ళీ వాళ్ళ ఒరిజినల్ నేచర్ ఏదైతే ఉందో, వాళ్ళ ఆలోచన విధానం ఎంతసేపటికి అసత్యాన్ని ఏ విధంగా సత్యం అని చెప్పి నమ్మించాలనేటటువంటి ప్రయత్నం చేస్తారో అది ఎప్పుడు ఇది కుక్క కాదు నక్క, కుక్క కాదు నక్క అంటే పదిసార్లు అంటే నమ్ముతారనేటట్టు ఆలోచన ధోరణితోనే ఉన్నారు. అది ఐదు సంవత్సరాలు చేశారు. ఐదు సంవత్సరాలు జనాలు చూసిన తర్వాత ఇప్పుడు నమ్మే పరిస్థితి లేరు. క్లియర్గా విత్ డేటా తోటి నేషనల్ మీడియా మొత్తం అర్నబ్ గోస్వామి గారు కావచ్చు, ఇంకా ఎంతోమంది విత్ డేటా సుప్రీంకోర్టు వేసిన సిట్ నుంచి వచ్చినటువంటి రిపోర్ట్ కన్నా ఇంకేదన్నా ఉంటుందంటే సాక్ష్యం. ఇంకా దానికి కూడా అది కాదు ఇది కాదని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇంకా ఇంకా వాళ్ళని ప్రజలు ఆల్రెడీ చేత్కరించారు, పదకొండు సీట్లు కూర్చోబెట్టారు. ఇంకా ఖచ్చితంగా రోడ్ల మీద కనపడితే కొట్టే పరిస్థితి కూడా వస్తారు ఖచ్చితంగా. ఇంకా అవన్నీ ఏం చెప్పినా చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళలాగా ప్రవర్తించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ప్రవర్తించే ఆలోచన ఉంటే ఈ పాటికి ఎంతమందిని జైల్లో పెట్టి ఉండాలో, ఎందుకంటే తప్పులు చేసిన వాళ్ళని. బట్ చట్ట ప్రకారంగా అన్ని ఎంక్వైరీలు ప్రాపర్ రిపోర్ట్ తోటి ప్రాపర్ ఎవిడెన్స్ తోటే చేయాలని చెప్పనేసి చే చేస్తున్నారు అంతే.
Telugu Desam పార్టీ తరఫున బండ్ల గణేష్ గారికి అభినందనలు తెలియజేస్తూ, మరి ఏదైతే బండ్ల గణేష్ గారు షాద్ నగర్ నుంచి ఐదు వందల ఏడు కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర మరి గణేష్ అన్న చంద్రన్న కోసం మరి వెంకన్న దగ్గరికి మరి కా పాదయాత్ర ద్వారా చేరుకోవాలని చెప్పి సంకల్పం తీసుకున్నారు. అందులో భాగంగా ఇరవై రెండు రోజుల క్రితం పాదయాత్ర మొదలుపెట్టి నిన్న సాయంత్రానికి అలిపిరి రావడం జరిగింది. ఈరోజు మరి మన ఎమ్మెల్సీ ప్రీతం నాయకులు కంచర్ల శ్రీకాంత్ అన్న గారి సంఘీభావం తర్వాత మరి వెంకన్న దగ్గరికి కాలినడకన మొదలుపెట్టారు. ఏది ఏమైనా కూడా ఆనాడు దేశమంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని ఏం చేస్తారో అని తెలియనటువంటి పరిస్థితుల్లో దేశంలో ఉన్నటువంటి ప్రజలే కాదు, మరీ ముఖ్యంగా తెలుగు ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా సరే హాని తలపెడతారేమోనని చెప్పేసి భయాందోళనలో ఉన్నప్పుడు మరి బండ్ల గణేష్ గారు లాంటి వాళ్ళు రాజకీయ పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మరి కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఆఫ్రికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి తెలుగువారు బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి కోసం అహోరాత్రులు మరి నిద్రించి నిరసనలు తెలియజేస్తున్నటువంటి తరుణంలో ఆ రోజున బండ్ల గణేష్ గారు Telugu Desam పార్టీ కార్యకర్తలకి, అదేవిధంగా తెలుగు ప్రజలకి, మరీ ముఖ్యంగా తెలుగు ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి ఆనాడు అండగా నిలిచి రాజకీయ పార్టీలను పక్కన పెట్టి మరి అనేక వేదికల మీదకి వచ్చి మరి Telugu Desam పార్టీ కార్యకర్తలకు భరోసానిచ్చారు. అందులో భాగంగా నేడు ఉదయం మరి ఇక్కడ ఉన్నటువంటి ఆనంద్ గౌడ్, మునన్న ఇద్దరి సమక్షంలో ఐదు వందల ఏడు కొబ్బరికాయలు కొట్టి ఆయనకు సంఘీభావం తెలియజేసి మరి సాగనంపారు కంచర్ల శ్రీకాంత్. అందులో భాగంగా నేను కూడా వచ్చి విజయవాడ నుంచి ఇక్కడ సంఘీభావం తెలియజేయడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఓన్లీ ఎన్నికల ముందే రాజకీయాలు పట్టించుకుంటారు, మిగతా టైంలో తెలుగు ప్రజల సంక్షేమాన్ని కోరుకుంటారు. కాబట్టి ఈ రోజున మరి అలాంటి వ్యక్తికి మద్దతుగా సంకల్పయాత్ర మొదలుపెట్టినటువంటి గణేష్ అన్నకి రాజకీయాలకి, ప్రాంతాలకి, మతాలకి, కులాలకు అతీతంగా సంఘీభావం తెలియజేయడం జరిగింది.